అందరికీ నమస్కారం, నేను మీ బిసిరెడ్డి. ఈ మధ్యకాలంలో chandrababunaidu గారు వయసు తగ్గిపోతున్నట్టు నాకు తెలిసి, ఏదో అంతరమో మంత్రమో వేయించుకొని వచ్చినట్టున్నాడు ఎక్కడికో విదేశాలకు వెళ్ళి. ఆయన వయసు ఇరవై ఒకటో ఇరవై రెండో లాగా నాకు అనుమానం వస్తుంది వాస్తవంగా చెప్పాలంటే. ఎందుకనంటే ఆయన ఈ మధ్య ఏదైనా ప్రజాక్షేత్రంలోకి వెళ్ళినప్పుడు, ఏదైనా ప్రోగ్రాంతో జనాల్లోకి వెళ్ళినప్పుడు బాగా మమేకమైపోతున్నాడు వాళ్ళతోటే. మీరేం చేయాలనుకుంటున్నారు, నా దగ్గర నుంచి మీరేం ఆశిస్తున్నారు, వెంటనే కలెక్టర్ గారిని పిలవడం, ఆ వాళ్ళు ఏదైతే అడుగుతున్నారో దాన్ని శాంక్షన్ చేయమని చెప్పడం, మీ జీవన విధానం ఏ విధంగా ఉంది, మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఆ పిల్లల్ని కూడా పిలుచుకొచ్చుకోవడం, వాళ్ళతో కూడా మాట్లాడటం చాలా సందర్భాల్లో చూస్తున్నాం ఈ మధ్య. ఈ పది నెలల కాలంలో chandrababunaidu గారు ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి జనాలతో మాట్లాడినంతగా ఇంక ఏ నాయకుడు మాట్లాడటం నాకు తెలిసినంత వరకు. అయితే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏమంటారంటే ఇదంతా షో, స్క్రిప్టెడ్ ప్రోగ్రామ్ అంటారు. కానీ ఆ స్క్రిప్టెడ్ ప్రోగ్రామ్ ఏదో జగన్మోహన్ రెడ్డి కూడా చేయాల్సింది. పరదాలు కట్టుకొని కనీసం అసెంబ్లీకి కూడా వెళ్లకుండా ఇంట్లోనే అసెంబ్లీ సెట్ చేసుకుని మాట్లాడినటువంటి మేధావి జగన్మోహన్ రెడ్డి. మరి అలాంటి వాళ్ళు ఈరోజు chandrababunaidu గారిని టార్గెట్ చేయటం, విమర్శించడం అనేది అది ఎంతవరకు సబబో వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాం. అయితే ఇక్కడ నేను chandrababunaidu గారి గురించి ఎందుకు చెప్తున్నానంటే, ఆయన వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు, ఇప్పటికీ కూడా ఆయనలో ఆ తపన తగ్గల. ఏదో చెయ్యాలి ప్రజలకి, వాళ్ళ నుంచి ఏదో తెలుసుకోవాలి, ఏదో ఉంది ఆయనకి గొప్ప స్థాయిలో, ఆయనకి ఎప్పుడూ ఉంటుంది, అది వేరే విషయం. కానీ ఈసారి మాత్రం నాకు స్పష్టంగా తెలిసింది, గతంలో పంతొమ్మిది వందల తొంభై ఐదులో ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు కూడా ప్రజల వద్దకే పాలన అని చెప్పడం, అనేక కార్యక్రమాలు చేపట్టాడు, ప్రజల్లో తిరిగేవాడు, ప్రజల దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకునేవాడు. కానీ ఈసారి ఏంటంటే చూడండి, సెక్యూరిటీని చాలా దూరం పెట్టేస్తున్నారు. నేరుగా ఆయన వెళ్ళే మాట్లాడుతున్నాడు ప్రజలతో. వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారో వాళ్ళు స్వేచ్ఛగా చెప్పే అవకాశం ఇస్తున్నాడు. నిన్న ఎచ్చెర్ల నియోజకవర్గానికి వెళ్ళాడు, మత్స్యకారులతో కొంతమందితో కలిసి మాట్లాడాడు. వాళ్ళ వ్యాపారం ఎలా ఉంది, వాళ్ళ జీవన విధానం ఏంటి, వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు, వాళ్ళ భవిష్యత్తు ఏంటి, అనేక అంశాల పట్ల ఆయన తెలుసుకొని నేను కూడా వేటకెళ్ళాలనుకుంటున్నాను, నేను నేర్చుకుంటాను మీతో అని చెప్పడం అయితే నిజంగా సరదాగా చాలా అద్భుతంగా అనిపించింది. కాకపోతే బాధాకరమైన విషయం, నేను చెప్పకూడదో నాకైతే అర్థం కావట్లేదు, నా మీద ఏదైనా అనుకోండి, నాకేం అభ్యంతరం లేదు. నూట ముప్పై ఐదు మంది తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఉంటే నూట ముప్పై మందికి ఇప్పటికీ కూడా సోయి లేదు.
ఇది ఒకరంత పెద్ద మాటే కానీ అంటున్నాను, వాళ్ళకి ఏమీ అర్థం కావట్లేదు అసలుకి. ఏదో గాలివాటంగా గెలిచేసాం. ఆ రోజు chandrababunaidu గారు కష్టపడ్డాడు, లోకేష్ గారు కష్టపడ్డాడు. వాళ్ళ కష్టాన్ని మనం పునాదులుగా చేసుకొని గెలిచేసాం. కొంతమంది పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళు కూడా ఉన్నారు, దాదాపుగా అందులో ఒక డెబ్బై మంది. వాళ్ళు కూడా మనం ఆ రోజు ప్రాణాలు పణంగా పెట్టి పోరాడి ప్రజలు మన వెంట నడిస్తే, ప్రజలు మన పోరాటానికి మద్దతు ఇస్తే ఈరోజు మనం అధికారంలో ఉన్నాము. ఆ ప్రజలతోనే తిరగాలి ఈరోజు. ఆ ప్రజల కష్టాలు తెలుసుకునే సమయం ఆసన్నమైంది. వాళ్ళ కష్టాలు తీర్చే సమయం ఇప్పుడు వచ్చింది నాకు. ఇది నా బాధ్యత, ఇది నాకు వాళ్ళతో ఉండేటటువంటి సాన్నిహిత్యం అనేటటువంటిది ఆలోచించకుండా ముసుగుదన్నేసి హ్యాపీగా ఉన్నారండి. దాదాపుగా వంద మంది, ఇంకా ఒక మాటకు వస్తే నూట ముప్పై మంది. ఎవరో నారా లోకేష్ గారు, chandrababunaidu గారు, పవన్ కళ్యాణ్ గారు తప్పితే ఇంకా మొత్తం కూడా ఫోటోషూట్లే. అంతర్గతంగా ఏం చేస్తున్నారో తెలియదు, బహిర్గతంగా ఏం చేస్తున్నారో కూడా తెలియదు. మంత్రులైతే నాకు తెలిసి ఒక ఇద్దరే, ఇంకా మిగతా వాళ్ళు అసలు వాళ్ళ శాఖలను ఏమన్నా సమీక్షిస్తున్నారా అది కూడా మనకేం తెలియట్లా, సమాచారం బయటికి రావట్లా, వర్క్ ఎలా జరుగుతుందో కూడా మనకు తెలియట్లా. ప్రతి విషయంలో నెత్తిన వేసుకొని అది విమర్శలు వస్తున్నా, ప్రశంసలు వస్తున్నా, నాలాంటి వాడు విమర్శిస్తున్నా chandrababunaidu గారిని, నిజంగా నేను కూడా chandrababunaidu గారికి ఈరోజు బేషరతుగా ఆయన కాళ్ళకి నమస్కరించి క్షమాపణ కోరుతున్నా. ఎందుకంటే ప్రతి ఒక్కరు విమర్శిస్తాం ఆయన్ని, విషయం తెలిసినోడు తెలియనోడు ఆయన విమర్శిస్తాం, అనేక రకాలుగా విమర్శిస్తాం. అయ్యో నువ్వు జగన్తో యుద్ధం చేయలేదు, మోడీతో యుద్ధం చేయలేదు, నువ్వు మా మనోభావాలను దెబ్బతీస్తున్నావు, నువ్వు అది చేస్తున్నావు ఇది చేస్తున్నావు. ఆయనకు సూచనలు ఇచ్చేవాళ్ళు, సలహాలు ఇచ్చేవాళ్ళు, ఆయన బెదిరించేవాళ్ళు, బ్లాక్మెయిల్ చేసేవాళ్ళు అనేక మంది. నేను కూడా అంటాను, chandrababunaidu గారికి రాజకీయం రాదు, నువ్వు రాజకీయం నేర్చుకోయా, జగన్ చూసి నేర్చుకో, రాజకీయంగా ప్రత్యర్థిని ఏ విధంగా పతనం చేస్తాడో చూసుకో, ఆయన చూసి నేర్చుకో అని చెప్పి నేను కూడా సలహాలు ఇస్తుంటాను. కానీ ఈరోజు ఆయన చూస్తే నిజంగా క్షమాపణ చెప్పాలనిపిస్తుంది. కళ్ళ నీళ్ళతో ఆయన కాళ్ళు కడిగి క్షమాపణ చెప్పాలి. ఇలాంటి వ్యక్తినా మనం ఇన్ని రోజులు ఇన్ని మాటలు అన్నది ఆత్మసాక్షి అనేది ఉంటుందండి. దాని మీద ప్రమాణం చేస్తే ఇలాంటి వ్యక్తి మనకు భవిష్యత్తులో దొరకడు. వాడుకుందాం, ఆయన చేస్తానంటున్నాడు కదా, చేయనిద్దాం, సపోర్ట్ ఇద్దాం. ఆయన ఏమైనా చేయని, చెడ్డైతే చేయడు కదా, సపోర్ట్ చేద్దాం. కానీ ఎమ్మెల్యేల విషయానికి వస్తే మాత్రం చాలా బాధాకరంగా ఉందండి.
నిజంగా కళ్ళు తెరవండి. మీ మీద నేను విమర్శలు చేయట్లేదు. ఏదో రెండు వేల పంతొమ్మిదిలో లాగా chandrababunaidu గారు రేపు రెండు వేల ఇరవై తొమ్మిదికి కూడా ఇప్పుడు ముప్పుడుగా టికెట్లు ఇచ్చేస్తాడు, సిట్టింగులకి టికెట్లు ఇస్తాడు అనుకుంటే మీకంటే అమాయకులు ఇంకొకరు ఉండరు. నేను చెప్తున్నాను, మళ్ళీ ఓడిపోవడానికైతే ఇలాంటి పరిస్థితే కనుక్కుంటే chandrababunaidu గారు సిద్ధంగా లేడు. ఎంత అభివృద్ధి చేసినా ఎమ్మెల్యే ఓటు కూడా చాలా కీలకం. అది chandrababunaidu గారికి స్పష్టంగా తెలుసు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఏమనుకుని ఉంటాడంటే, నేను బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తున్నాను, పోలవరం కడుతున్నాను, అమరావతి కడుతున్నాను, నిధులు తీసుకొస్తున్నాను, పెట్టుబడులు వస్తున్నాయి, ఎమ్మెల్యేలది ఏముందలే పాపం ఒకసారి కష్టాలు ఉన్నారు ఇంకొక అవకాశం ఇస్తామని ఇచ్చుంటాడు ఆయన. మొత్తం ఎమ్మెల్యేల వల్లే ఓడిపోయింది రెండు వేల పంతొమ్మిదిలో. ఇది అందరికీ తెలుసు. పసి బిడ్డను అడిగినా చెప్తారు, ఎమ్మెల్యేల పనితీరే ఆనాటి రెండు వేల పంతొమ్మిది తెలుగుదేశం పార్టీని ఓడించింది అని. మళ్ళీ అలాంటి సిచ్యువేషన్ తెచ్చుకోవడానికైతే chandrababunaidu గారు, లోకేష్ గారు సిద్ధంగా ఉంటారని అయితే నేను అనుకోవట్లే. మొత్తానికి మొత్తానికి వాతలు పెట్టి తీసి పక్కన పెడతాడు వీళ్ళందరినీ, కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తారు. అందులో తెలుగుదేశం పార్టీలో అవకాశం ఉంది. ఒకటికి నాలుగు ఆప్షన్స్ ఉంటాయి. ఒకటిపోతే తెలుగుదేశం పార్టీ ఏమి ఇబ్బంది పడదు, ఇంకొక నలుగురు కనిపెట్టుకుని ఉంటారు, ఇంకా కావాలంటే పది మంది దాకా ఉంటారు ఒక్కొక్క నియోజకవర్గంలో. chandrababunaidu గారు కష్టపడి పనిచేస్తే, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపితే, ఈరోజు పోలవరం, అమరావతి కానీ దాదాపుగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ చేయగలిగితే అమరావతిని chandrababunaidu గారు, తెలుగుదేశం పార్టీ, ఈ కూటమి ప్రభుత్వానికే మళ్ళీ అధికారం. అలా ఉచితాలను నమ్ముకొని ప్రజలు ఓట్లు వేయలేదు. అదే ఉచితాలను నమ్ముకొని ఓట్లు వేసేవాళ్ళు అయితే జగన్కే వేసి ఉండేవాళ్ళు. chandrababunaidu గారు ఇబ్బరు ముబ్బరగా ఉచితాలు ఇస్తాడు, ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇలా ఉంది, ఇచ్చే విధంగా ఉంది అనేది ప్రజలకు స్పష్టంగా తెలుసు. ఈ రాష్ట్రం దివాలా తీసింది, ఇలాంటి ఉచితాలే మళ్ళీ ఇస్తే మనం సంగనాయకపోతాం, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే కట్టుబట్టలతో రోడ్డు మీద నిలబడాల్సి వస్తుందని ఆలోచించే, అభివృద్ధిని ఆకాంక్షించే కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టారు. కానీ ఎమ్మెల్యేలు కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. chandrababunaidu గారిని చూసి నేర్చుకోండి. నేను ఎవరినో చూసి నేర్చుకోమని చెప్పట్లేదు. ప్రజాక్షేత్రంలో తిరగండి, మీరు కార్యకర్తలు పక్కన పెట్టేయండి, వాళ్ళ బతుకోళ్ళు బతుకుతారు. ఇంకా దాని గురించి మాట్లాడటం కూడా వేస్ట్. వాళ్ళని మీరు సాటిస్ఫై చేయలేరు, మిమ్మల్ని వాళ్ళు పొగడలేరు. ఎందుకు చెప్తున్నానంటే first impression is best impression ఇది అంటారు కదా, ఫస్ట్ ఇంప్రెషన్ పోగొట్టుకున్నారు మీరు. కనీసం ఈరోజు ప్రజల్లో కన్నా రాండి, ప్రజల్లో అన్నా తిరగండి. మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఉంటాయి, మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు ఎవరో ఉంటారు కొంతమంది, వాళ్ళ ద్వారా అన్న మీరు మంచి చేస్తుంటే వాళ్ళ ద్వారా అన్న బాహ్య ప్రపంచానికి తెలియజేయండి. ఏదో నలుగురు అధికారులు ముందు కూర్చోబెట్టుకొని సమీక్ష చేసేసాం, ఓ చాలా పెద్ద పని చేసేసామని కాదు. chandrababunaidu గారు కూడా సమీక్షలు చేయగలడు, మీకంటే పెద్ద పెద్ద సమీక్షలు చేయగలడు, కానీ ప్రజలతో తిరుగుతున్నాడు. అది గమనించండి. ఆ విధంగా మీరు కూడా నియోజకవర్గాల్లో తిరగతారని ఆశిస్తున్నాం. ఎందుకంటే మీరే మళ్ళీ గెలవాలి, మీరే మాకు ఎమ్మెల్యేగా ఉండాలని మేము ఆశిస్తున్నాం. కాబట్టి ఇది సహృదయంతో అర్థం చేసుకోండి. సూచన మాత్రమే, మిమ్మల్ని విమర్శ చేయాలనే ఉద్దేశం లేదు. ఒకవేళ మిమ్మల్ని విమర్శ చేయాలంటే కూడా ఇప్పుడు చేయం, దాదాపుగా సంవత్సరం ముందు చేస్తాం. పలానా ఎమ్మెల్యే బాగా పనిచేయట్లేదు, అతని స్థానంలో వేరే వాళ్ళని ఇన్ఛార్జిగా నియమించండి, పలానా వాళ్ళకి టికెట్లు ఇవ్వండి అని చెప్తాం. కానీ రెండు వేల పంతొమ్మిదిలో మాత్రం మరొకసారి జరగదండి. ఇది ఖచ్చితంగా మీరు ఆలోచించుకోవాలి. ఏదో మొన్న వచ్చేసింది కదా దొడ్డిదారిన టికెట్లు రెండు వేల ఇరవై నాలుగులో, మేము పార్టీ కోసం ఏం కష్టపడలేదు కానీ టికెట్ వచ్చేసింది అంటే కొంతమందికి వచ్చినాయి కాబట్టి అలా కొంతమంది ఉండొచ్చు. కానీ మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అనేది చాలా క్రూషియల్ సిచ్యువేషన్. జగన్మోహన్ రెడ్డిని అష్టదిగ్బంధనం చేయాలి, అన్ని రకాలుగా ఎదుర్కోవాలి. కాబట్టి కొంతమందికి డబ్బు చూసి కూడా టికెట్లు ఇచ్చి ఉండొచ్చు, కానీ ఈసారి అలా ఉండదు. దయచేసి అర్థం చేసుకోండి, కష్టపడండి, ప్రజలతో మమేకం ఉండి ప్రజల కష్టాలు తెలుసుకోండి, వాటిని పరిష్కరించేదానికి ప్రయత్నించండి. కనీసం వారంలో ఒకరోజు, నెలకి నాలుగు రోజులు, అది కూడా చేయలేకపోతే మీ భవిష్యత్తుకి ఈ రోజుతోనే ఫుల్ స్టాప్. హనీమూన్ పీరియడ్ అయిపోయింది మీది. దాదాపుగా పది నెలలు పూర్తయింది, ఇంకొక రెండు నెలలు. ఆ తర్వాత అయినా సరే ప్రజాక్షేత్రంలోకి వస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.